Praise lord. ఈ దిన మాటను కూడా మనం చదువుకుందాం. యోహాను సువార్త పదహైదు అధ్యాయము ఐదు వచనం. ద్రాక్షావల్లిని నేను, తీగలు మీరు. ఎవడు నాయందు నిలిచిండునో, నేను ఎవనియందు నిలిచిందునో వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరు ఏమీ చేయలేరు. నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ కృప కలిగిన మా తండ్రి, మీ సన్నిధి ఉన్నతమైనది, నీ బలము నీ ప్రభావము ఉన్నతమైనది నాయన. మరి మాటలు వింటున్న బిడ్డలను మీ అద్భుతమైన సన్నిధికి అప్పగిస్తున్నాం. ప్రభువానికి స్తోత్రమైనా మీరు కనికరించండి, బలపరచండి. మీ కటాక్షము మా అందరి మీద అమర్చి మీ రాకడ కొరకు, మీ రాజ్యము కొరకు మమ్మల్ని అందరినీ మీరు సిద్ధపరచగలరని యేసుక్రీస్తు నామములో సమర్పించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అవును ప్రియులరా, ఇక్కడ మనం చదివిన రీతిగానే నాకు వేరుగా ఉండి మీరు ఏమీ చేయలేరు. దేవుడు మనుషులందరూ చూసి పలుకుతున్న మాట ఏంటంటే, మనుషులందరూ కూడా దేవునితో కలిసి ఉంటేనే వాళ్ళు ఫలభరితమవుతారన్నది ఇక్కడ దేవుని యొక్క ఉద్దేశం. ఇక్కడ దేవుని యొక్క మాట చెప్తుంది, నాకు వేరుగా ఉండి మీరు ఏమీ చేయలేరు. అవును, ఒకవేళ మనము రోమీయులు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవై మూడు వచనంలో ప్రకారం మనం గమనిస్తే, ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోయారని రాయబడింది. ఏ భేదము లేదు, ఇందులో కులమని, మతమని, ప్రాంత భేదమని ఏ భేదము లేదు. ఈనాడు అనేకులు శ్రమలు అనుభవించడానికి, అనేకులు బాధించబడడానికి గల కారణం మానవుడు దేవునికి దూరం అవడమే. మనిషి దేవునికి దూరమైన తర్వాత, మానవునికి దేవునికి మధ్య కొంత గ్యాప్ ఏర్పడిన తర్వాత మనిషి శ్రమల పాలైపోయాడు, మనిషి కష్టాల పాలైపోయాడు. మరి దూరమైపోయిన ఈ మనిషిని దేవుడు మరలా తనతో కలుపుకోవడానికి ఒక అద్భుతమైన మార్గాన్ని ఆయన కలుగు చేశాడు. అవును ప్రియులారా, ఇది మతము కాదు, మరలా చెప్తున్నాను. నువ్వు ఒకవేళ కష్టంలో ఉన్నావేమో, నష్టంలో ఉన్నావేమో, నీ ప్రార్థన వినబడలేదని, ఇదిగో నాకు జవాబు రావట్లేదని, నా శ్రమయే నాకు ఆధారమైన నువ్వు ఇబ్బంది పడుతున్నావేమో. కాదు కాదు, దేవునితో ఐక్యపడే మార్గము దేవుడు అద్భుతంగా ఈ భూమిలో భూమి మీద మనకు అనుగ్రహించాడు. ఏంటి ఆ మార్గము అనంటే, మనము గమనించగలిగితే, మనము అనగా మనుషులందరము కూడా దేవునితో ఐక్యపడడానికి దేవుడు ఒక అద్భుతమైన మార్గాన్ని కలుగజేశాడు. ఏంటి ఆ మార్గము అని మనం ఆ గమనించగలిగితే, మొదటి యోహాను పత్రిక రెండవ అధ్యాయము ఒకటి రెండు వచనాలలో, నా చిన్నపిల్లలారా, మీలో ఎవరైనా పాపము చేయకుండుటకై, మీరందరూ పాపము చేయకుండుటకై నేను మీ సంగతిని వ్రాయిచున్నాను అని అంటూ ఆయన అంటున్నాడు. అక్కడ యోహాను గారు అంటున్నారు, మీలో ఎవరునూ పాపము చేయకుండుటకై ఈ విషయం మీకు రాయిచున్నాను అంటూ ఆయన అంటున్నాడు. మీలో ఎవరైనా పాపము చేసిన ఎడల మనందరి కొరకు మనందరి కొరకు యేసుక్రీస్తు అనబడిన నీతిమంతుడు మన కొరకు ఉన్నాడు, తండ్రి యొద్దున్నాడు. ఆయన మన కొరకు మాత్రమే కాదు, సర్వలోకము కొరకు పాప ప్రాయశ్చిత్తమై ఉన్నాడు. అవును ప్రియమైన సహోదరుడా సహోదరి, యేసుక్రీస్తు మన కొరకు ఆయన పాప ప్రాయశ్చిత్తము చేయడానికి మన కొరకు రక్తము కార్చాడు. ఆయన మన కొరకు పాప ప్రాయశ్చిత్తమై ఉన్నాడు. మన కొరకు మాత్రమే కాదు, సకల మానవాళి కొరకు, ఈ భూమి మీదున్న ప్రతి మనిషి కొరకు ఆయన తన దేహమందు రక్తమును కార్చి తన ప్రాణాన్ని పరిహారముగా చెల్లించాడు, తన రక్తాన్ని పరిహారముగా చెల్లించాడు. మరి ఆ విషయాన్ని నువ్వు నమ్మగలిగితే దేవునితో ఐక్యపడగలవు, దేవునికి రక్త సంబంధి కాగలవు, దేవునితో నువ్వు మరలా సమీపము కావగలవు. అవును ప్రియమైన వారులారా, దేవునికి మాట ఇలాగ సెలవిస్తుంది ఏంటంటే, యాకోబు పత్రికలో ఇలాగ రాయబడింది, నాలుగవ అధ్యాయము ఎనిమిది వచనములో, దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. మీరు మీ చేతులను పరిశుద్ధపరచుకునండి, మీ హృదయను పరిశుద్ధపరచుకునండి. మీ చేతులను పవిత్రపరచుకొనుడి, మీ హృదయాన్ని శుద్ధి చేసుకొనుడి. ఎందుకని? హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూతురని రాయబడింది. మరి ఆ హృదయ శుద్ధిని కోల్పోవటం వలనే, అపవిత్రత మాట వలనే దేవునికి దూరం అయిపోయాం. అయితే దేవుడు తన రక్తము ద్వారా మన హృదయాన్ని శుద్ధి చేసుకునే అద్భుతమైన అవకాశం ఇచ్చాడు. మరి ఆ అవకాశాన్ని నువ్వు వినియోగించుకోవా? యేసు ప్రభువా, నీ రక్తముతో నా పాపాన్ని కడుగు అని అనగలిగితే, మీ రక్తముతో నా జీవితాన్ని శుద్ధి చేయని చెప్పగలిగితే, దేవుడు అద్భుత రీతిగా మన జీవితాన్ని కడిగి శుద్ధి చేసి దేవుడు మానవుడు అద్భుతమైన ఒక సహవాసం కలిగి ఉండడానికి ఆ రక్తం మనకు ఎంతో దోహదపడుతుంది. అంత మాత్రమే కాదు, యోహాను పత్రికలో రాయబడింది, మొదటి యోహాను పత్రిక ఒకటో అధ్యాయము తొమ్మిదో వచనంలో, మనము మన పాపమును ఒప్పుకొని యెడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక మన పాపాన్ని క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా కడుగును, పవిత్రులుగా చేయును. అవును, మనము ఎంతటి పాపులమైనా, ఎంతటి శాపగ్రస్తులమైనా, ఎంతటి బాధలను ఉన్నా ఈ సందర్భంలో దేవుడు నీతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నీ పాపాన్ని ఒప్పుకో. నీ పాపాన్ని నువ్వు ఒప్పుకొని, ప్రభువా నేను ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నాను, నేను గర్భములో పిండముగా ఏర్పడక మునిపే పాపం, నా జన్మ స్వభావమే పాపం అని నీ పాపాన్ని నువ్వు ఎప్పుడైతే ఒప్పుకుంటావో, దేవుడు నమ్మదగిన వాడు, ఆయన నీతిమంతుడు గనక మన పాపాన్ని క్షమించి మన సమస్త దుర్నీతి నుండి మన పవిత్రులుగా చేయునని దేవుడు ఒక అద్భుతమైన అవకాశాన్ని కల్పించాడు.
యేసుక్రీస్తు మనకు ప్రాయశ్చిత్తముగా ఉండి ఆయన రక్తాన్ని మన కొరకు అనుగ్రహించాడే. ఆయనతో దేవునితో ఐక్యపడడానికి ఆయన రక్తమును పరిహారముగా చెల్లించాడే. ఆ రక్తము నీ కొరకు వేచి ఉంది. ఆయన రక్తముతో నువ్వు కడుక్కుంటున్నావా? ఈ ఉదయకాల గడియ లేదు, ఈ దినాన్ని నువ్వు లేచావు, తిరిగి లేచావు. ప్రభువా ఇదిగో ఈ దినాన్ని నాకు అనుగ్రహించావు, నీ రక్తముతో నా జీవితాన్ని కడుగు, నా హృదయాన్ని కడుగని సమర్పించుకున్నావా? ఒకవేళ ఆ అలవాటుని లేకపోతే, అలాంటి అభ్యాసముని లేకపోతే ఖచ్చితంగా ఈ దినం నుంచి ప్రారంభించు, దేవునితో నిశ్చయంగా ఐక్యపడగలవు. అంత మాత్రమే కాదు, రెండో విషయం కూడా ఉంది, చూద్దాం. ఆ విషయాన్ని కూడా చూద్దాం. యోహాను సువార్త ఒకటో అధ్యాయము ఒకటో వచనం ఏం రాయబడింది అంటే, ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను. అవును ప్రియులారా, ఈ భూమి మీద మానవుడు దేవునితో ఐక్యపడడానికి మరొక అద్భుతమైన అవకాశం ఏంటి అంటే, ఆయన వాక్యమై ఉన్నాడు. దేవుడు వాక్యమై ఉన్నాడు. ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను అని రాయబడింది. మరి దేవునితో ఐక్యపడడానికి, దేవునితో నువ్వు కలవడానికి ఒక అద్భుతమైన మరొక అవకాశం ఏంటంటే వాక్యమే. వాక్యమై ఉన్న ఆ దేవునిని ఆ నీవు నీవు కలుసుకోగలవు, నీవు ఆయనతో మాట్లాడగలవు, ఆయనతో మాట్లాడగలడు వాక్యధారిగా. ఎందుకనంటే చూడండి, యాకోబు పత్రిక ఒకటో అధ్యాయము పద్దెనిమిది వచనములో ఆయన తాను సృష్టించిన వాటన్నింటిలో కూడా మనము ప్రథమ ఫలముగా ఉన్నట్లు సత్యవాక్యము వలన మనలను ఆయన కన్నాడంట. సత్యవాక్యం వలన ఆయన మనలను కన్నాడని రాయబడింది. అవును ప్రియులారా, వాక్యమై ఉన్న ఆ దేవుడు వాక్యము ద్వారానే మనల్ని కన్నాడు. మరి వాక్యము ద్వారా ఆయన మనల్ని కన్నప్పుడు మనము వాక్యమనే పాలను అపేక్షించాలిగా. వాక్యము ద్వారా ఆయన మనల్ని కన్నాడు. మరి వాక్యమనే పాలను మనం అపేక్షించినప్పుడు రక్షణలో మనం దినదినము ఎదగగలము, రక్షణలో మనం దినదినము బలం పొందగలము. ఎందుకంటే నీవు నేను విశ్వాసము ద్వారాను వాక్యము ద్వారాను ఆయన మనల్ని కన్నాడు గనుక, ఆయనకు మనము కుమారులుగా కుమార్తెలుగా మార్చబడ్డాము కనుక నీవు ఆ వాక్యమును పాలని అపేక్షించాలి. పుట్టిన బిడ్డ పాలు తాగితేనే, తల్లి పాలు తాగితేనే ఆ పా ఆ బిడ్డకి బలము, ఆ బిడ్డ ఎదగగలదు, ఆ బిడ్డ దినదినము ఒక పరిపక్వ పరిపక్వతలోకి రాగలదు. అదేలాగనే మరి వాక్యమే దేవుడు, వాక్యము దేవుడై ఉన్నాడు అని నమ్మిన నీవు నేను ఆ వాక్యమనే పాలని అపేక్షించాలి. ఆ వాక్యమును మనం హృదయంలో ఉంచుకోవాలి. ఆ వాక్యమును వినడానికి ఆసక్తి కలిగి ఉండాలి. ఎప్పటి వరకు? మరణం వరకు.
ఆ వాక్యము ద్వారా నీ జీవితాన్ని బాగు చేసుకోవడానికి నువ్వు ఇష్టపడాలి. ఆ వాక్యం అనే పాలని నువ్వు ఆశపడాలి, అపేక్షించాలి. వేకువనే లేచి ఆ వాక్యము కొరకు నువ్వు దాహము కొనాలి. అప్పుడు నువ్వు దేవునితో ఐక్యపడగలవు. ప్రియమైన సహోదరుడా, ఆలోచన చేయి, వాక్యాన్ని తోసేయొద్దు. వాక్యం ఈ దినాలలో నీ వద్దకు వచ్చింది. నీ వద్దకు వచ్చి ఇదిగో వాక్యధారిగా దేవునితో మాట్లాడుతున్నాడు. దీన్ని తోసేయవద్దు. అనేక మార్గములు దేవుడు వాక్యము ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. వ్యక్తిగతంగా నీతో మాట్లాడడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. వెళ్ళి మోకరించు, దేవుడు నీతో వాక్యము నుంచి నీతో మాట్లాడను గాక. ఎందుకంటే వాక్యము దేవుడు మన కొరకు ఈ భూమి మీద వాక్యాధారిగానే వచ్చాడు. ఆయన ఆయన కృపాసత్య సంపూర్ణుడుగా, వాక్యమై ఉన్న దేవుడు కృపాసత్య సంపూర్ణుడుగాను ఆయన శరీరధారి అను మన యొద్దకు వచ్చిన రాయబడింది. అవును ప్రియులరా, వాక్యాధారి అయి ఉన్న ఆ దేవుడు వాక్యము ద్వారా ఆయన మనల్ని కన్నాడు. వాక్యమును పాలన మనం అపేక్షించి చూడండి, యోహాను మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఆ నాలుగు వచనములో ఆ రాయబడింది, ఆయన మనం ఎరిగి ఉన్నామని చెప్పుకొనుచు. ఆయన మనం ఎరిగి ఉన్నామని అనగా నేను యేసుక్రీస్తుకు మతం పుచ్చుకున్నాను, మతంలో చేరిపోయినాను కనుకొని గ్రంథం ఒక పక్క నీ ఒక పక్క జీవిస్తే మనం నిజముగా యేసుతో ఐక్యపడ్డట్టు కాదు, మనం అబద్ధమాడుతున్నామని దాని అర్థం. అయితే ఆయన ఆజ్ఞలు మనం గైకొని ఎడల, ఆయన ఆజ్ఞలు మనం నడిచిన ఎడల, ఆ వాక్యమును ప్రేమించిన మనము, రక్షణలు ఎదిగిన మనము ఆ వాక్యమును గైకొని ఎడల ఆయన ఎలాగున్నాడో అలాగే మనము దినదినము మార్పు చెందగలము. దినదినము మనం మార్పు చెంది ఆయన వెలుగులోనున్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన ఎడల, అనగా వాక్యములో నడిచిన ఎడల దేవునితో అన్యోన్య సహవాసము కలిగి ఉందామని వాక్యం చెప్తుంది. మరి దేవునితో నువ్వు ఐక్యపడడానికి దేవుడు అనుగ్రహించిన రెండవ అవకాశం ఏంటంటే వాక్యము. వాక్యము. అవును ప్రియులారా, వాక్యం అనే పాలు నీవు అపేక్షించాలి. వాక్యం అనే దేవుడిని నీవు హృదయమారా నీ హృదయంలో స్వీకరించాలి. వాక్యముతో నీ జీవితము సరిచేయబడాలి. వాక్యమును దినదినము ప్రేమించి వాక్యమును నీ జీవితములో అన్వయించుకొని వాక్యానుసారంగా నడవడానికి నువ్వు ఇష్టపడినప్పుడు దేవునితో ఐక్యపడగలవు, దేవునితో నిలిచి ఉండగలవు, దేవునితో దేవునితో పాటు నిలిచి నువ్వు ఫలించగలవు. మూడవది ఒక అద్భుతమైన అవకాశం ఏంటి అని అంటే, ఆయన ఆత్మలో నువ్వు పాలిభాగస్తుడు కావాలి. ఆయన ఆత్మను నువ్వు అనుభవించాలి. ఏంటనంటే చూడండి, ఆది కాండం ఆరవ అధ్యాయము మూడు వచనములో నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు అన్నాడు. నోవాహు దినములలో మనుషులు తమ అక్రమ విషయములో నరమాత్రులై ఉన్నారని రాయబడింది. అంటే వాళ్ళు తన శరీరానుసారణ ఇష్టాన్ని బట్టి వాళ్ళు నడుచుకుంటూ ఉన్నారు.
శరీరము ఏం చెప్తే, కన్నులు దేని చూస్తే, హృదయము దేనికి ప్రేరేపిస్తే దాని ప్రకారం నడుచుకొని తమ జీవి తన జీవితాన్ని అపవిత్రపరుచుకొని దేవునికి కోపాన్ని పుట్టించారు, దేవునికి కష్టాన్ని కలుగు చేశారు. మరి అనేక మార్లు ఆత్మరూపి అయిన దేవుడు వారితో మాట్లాడినప్పటికీ ఆత్మదేవుని యొక్క స్వరాన్ని వాళ్ళు వినలేదు, ఆ స్వరాన్ని ధిక్కరించారు. మరి ఈ దినాలలో కూడా దేవుడు సంఘము ద్వారా, సంఘములో ఉన్న సేవకుల ద్వారా ఆయన తన బిడ్డలతో మాట్లాడుతున్నాడు. బిడ్డలు దాన్ని తిరస్కరించి ధిక్కరించి శరీరానుసారులుగానే బ్రతుకుతున్నారు. అందుకని పౌలు తెస్సలోనికీయులకు రాసిన పత్రికలో రాస్తున్నాడు, ఆత్మని ఆర్పకుడి. అవును ప్రియులారా, ఆత్మదేవుడు మనతో మాట్లాడుతున్నప్పుడు ఆ ఆత్మ దేవునికి మనం లోబడాలి, ఆ ఆత్మ దేవునికి మన జీవితాన్ని సమర్పించుకోవాలి. ఎందుకంటే రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము పద్నాలుగు వచనంలో రాయబడింది, దేవుని ఆత్మచేత ఎందరు నడిపించబడుదురో వారందరూ దేవుని కుమారులు అనబడుదురని. అవును ప్రియులారా, మనం శరీరంలో ఉంటున్నాము, కానీ దేవుని ఆత్మచేత నడిపించబడాలి. దేవుని స్వరమును మనం వినగలగాలి. ఈ భూమి మీద మనం ఉన్నప్పుడే దేవునితో ఐక్యపడడానికి, దేవునికి ఇష్టాన్ని గుర్తుపడడానికి, దేవుని యొక్క కోరికలను ఆ మనము ఆ గుర్తుపట్టి వాటిలో నడవడానికి దేవుడు అనుగ్రహించిన ఒక అద్భుతమైన అవకాశం ఆత్మ దేవునితో ఒక అద్భుతమైన నడక. ఆత్మ దేవుని యొక్క స్వరమును వినగలిగే అవకాశాన్ని దేవుడిచ్చాడు ఆత్మదేవుడు. ఎందుకనంటే ఆది కాండం ఒకటో అధ్యాయంలో నిరాకారముగా భూమి చీకటిగాను నిరాకారముగా ఉన్నప్పుడు దేవుని ఆత్మ జలముల మీద అల్లాడుచుండెను. అవును, నిరాకారముగా ఉన్న ప్రతి స్థలములో పరిశుద్ధాత్మ దేవుడు అల్లాడుతున్నాడు. ఎందుకని? దేవుని అనుకున్న పోలికలకు మార్చడానికి. మరి నిన్ను నన్ను ఈ రోజు మనందరం కూడా దేవుని యొక్క పోలికను కోల్పోయాం, దేవుని యొక్క స్వభావాన్ని కోల్పోయాం. మరి ఆ స్వభావాన్ని మరలా మనకు తీసుకురావడానికి పరిశుద్ధాత్మ దేవుడు నీలో నాలో అల్లాడుతున్నాడు. మరి ఆయన ఎందుకు అల్లాడుతున్నాడు? నిరాకారంగా ఉన్న నీ జీవితాన్ని, ఆ భ్రష్టత్వంలో ఉన్న మన జీవితాన్ని దేవుని పోలికలకు మార్చడానికి, దేవుని స్వభావంలోకి మలచడానికి ఆయన అల్లాడుతున్నాడే. ఈ ధన నువ్వు గ్రహించవా? ఆయన ఆత్మ, ఆయన యొక్క స్వరానికి నీవు లొంగిపోవా? దయచేసి దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. ఆయన మాట ఏమంటుంది తెలుసా? నాకు వేరుగా ఉండి నువ్వు ఏమీ చేయలేవు. ఒకవేళ ధనాన్ని సంపాదించగలవు, ఒకవేళ ఇంటిని కట్టగలవు, ఒకవేళ చదువును సంపాదించగలవు, సమాధానాన్ని సంపాదించగలవా? సంతోషాన్ని సంపాదించగలవా? పరలోక రాజ్యాన్ని సంపాదించగలవా? నిత్య జీవాన్ని సంపాదించగలవా? సంపాదించలేవు. దయచేసి విను, దేవుడు నిన్నే ప్రేమిస్తున్నాడు, నిన్ను ప్రేమించాడు. నిన్ను మాత్రమే కాదు, ఈ లోకములో ఉన్న ప్రతి మానవుని నన్ను ప్రేమించి ఆయన మనకు ఒక అద్భుతమైన అవకాశాన్ని కల్పించాడు. ఏంటి అవకాశం? నాకు వేరుగా ఉండి మీరు ఏమీ చేయలేరు, మీరు నాతో ఐక్యం అవడానికి ఇదిగో నా కుమారుడైన యేసుక్రీస్తు యొక్క రక్తాన్ని మీ కొరకు అనుగ్రహించాను.
నా కుమారుడైన దేవుని యొక్క వాక్యాన్ని, దేవుని వాక్యాన్ని మనకు అనుగ్రహించాడు. ఆయన రక్తాన్ని మనకు అనుగ్రహించాడు. ఆయన ఆత్మను మనకు అనుగ్రహించాడు. నీవు ఆయన రక్తముతో పాలిభాగస్తుడు అయితే, ఆయన రక్తముతో నీ పాపాన్ని కడుక్కుంటే దేవునితో ఐక్యపడగలవు, దేవునితో నిలిచి ఉండగలవు. రెండవది ఏంటంటే ఆయన వాక్యముతో నువ్వు ఐక్యపడాలి. ఆయన వాక్యమనే పాలును అపేక్షించాలి. ఆయన వాక్యముతో నువ్వు బలపడాలి. ఆయన వాక్యము ద్వారా నీవు స్థిరపరచబడాలి. ఆయన వాక్యములో నువ్వు నడవగలగాలి. అప్పుడు దేవునితో నువ్వు ఐక్యపరచగలవు. మూడవది ఏంటంటే చివరిగా ఆయన ఆత్మతో నువ్వు ఐక్యపడాలి. ఎందుకంటే ఆయన ఆత్మరూపి. ఆయన కనబడలేదు అనుకోవద్దు, ఆయన మనతోనే ఉన్నాడు. ఆయన ఆత్మరూపి. ఆ ఎందరైతే దేవుని ఆత్మచేత నడిపించబడుదురో వారందరూ దేవుని కుమారులు అనబడుదురు అని రాయబడింది. మరి నీవు నేను ఇదిగో ఆత్మదేవునికి స్వరాన్ని విని ఈ దినం మొదలుకొనైనా ప్రభువా, నీకు వేరుగా ఉండి నేను ఏమీ చేయలేను, నీకు వేరుగా ఉండి ఇప్పటి వరకు నేను పడ్డ శ్రమలు చాలు, ఇక నేను నీతో ఐక్యపడతానయ్యా అని నీవు ఈరోజు కోరుకుంటే, ఈ రోజు నువ్వు ఇష్టపడితే దయచేసి ఈ మాటతో, ప్రకటించబడిన మాటతో నువ్వు ఏకీభవించు. దేవుడు నిన్ను ఆయనతో ఐక్యపరుచుకుంటాడు. క్రీస్తు రక్తము ద్వారా, క్రీస్తు మాట ద్వారా, క్రీస్తు ఆత్మ ద్వారా నిన్ను ఐక్యపరుచుకొని, నిన్ను బలపరిచి, నిన్ను స్థిరపరిచి, నిన్ను అభిషేకించి తన రాజ్యము కొరకు, తన రాకడ కొరకు నిన్ను సిద్ధపరచుకుంటాడని ప్రేమపూర్వకంగా ప్రకటిస్తున్నాను. దయచేసి నాతో కలిసి ఏకీభవించు, ఆ మాటతో కలిసి ఏకీభవించు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, కృప కలిగిన మా తండ్రి ప్రభువా, మేము మీకు దూరంగా ఉంటే ఎలాగ ఫలించగలము నాయన? మీకు దూరంగా ఉంటే ఎలాగ సమాధానం ఉండగలము? మరి వింటున్న బిడ్డలందరినీ కూడా మీరు ఐక్యపరిచారు ప్రభువా. మీ రక్తము ద్వారా వారిని కడిగి మీరు పరిశుద్ధపరిచి వారి చేతులు, వారి హృదయాన్ని మీరు శుద్ధి చేసి మీతో ఐక్యపరచుకోండి. ఐక్యపరచుకున్న తర్వాత నీ వాక్యము ద్వారా ప్రభువా, వాక్యమై ఉన్న దేవుడివి, మరి మేము ఆ వాక్యము ద్వారా మమ్మల్ని కన్న దేవుడివి, ఆ వాక్యాన్ని మేము అపేక్షించి ఆ వాక్యమును నడుచుకునే భాగ్యమును దయచేయండి. అంత మాత్రమే కాదు, ఆత్మరూ ఆత్మరూపములో ఉన్న మీరు ప్రభువా, మీ స్వరాన్ని మేము వినడానికి, ప్రభువా మీతో కలిసి మేము నడవడానికి, మీ కుమారులుగా కుమార్తెగా నడపడానికి మమ్మల్ని మీరు అభిషేకించండి, ఆశీర్వదించండి. ప్రతి బిడ్డను కూడా ఈ మాటలు ఆలకించి ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా స్థిరపరచండి, బలపరచండి, ఆశీర్వదించండి. యేసుక్రీస్తు నామములో సమర్పించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. God bless you.